నమస్తే, నేను Vasanth Lakshmi, yoga master trainer. Yoga ప్రతిరోజు సాధన చేసే వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటారు అన్నది యోగా చేసే వాళ్ళని చూడంగానే అర్థమైపోతుంది కదా. మీరు కూడా యోగాని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఎలాంటి ఆసనాలతో మొదలు పెట్టాలి అన్న ఒక చిన్న డౌట్ వస్తుంది. సింపుల్గానే మనకు బరువు తగ్గాలి అన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఈ మధ్యకాలంలో ఒకరిని చూసి ఒకరు వాళ్ళు ఉండవలసిన వెయిట్ ఉన్నా సరే నేను ఇంకా కొంచెం తగ్గితే బాగున్ను అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, నేను ఎక్కువ వెయిట్ ఉన్నాను తగ్గితే బాగున్ను అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ బరువు తగ్గాలి అన్న తపనలో ఏదేదో డైట్లు, అవి మనకు మంచిదా కాదా, మన శరీరం దానికి స్పందిస్తోందా లేదా అనేది ఏమీ ఆలోచించకుండా డైట్ ఒకటే కాదు, మిషన్స్ పెట్టేసి ఏవేవో పరికరాలతోటి శరీరాన్ని బాధ పెట్టేసి బరువు తగ్గిపోతాం. బరువు తగ్గితేనే ఆరోగ్యంగా ఉంటామా? మనం ఉండవలసిన బరువు ఉంటే కూడా ఆరోగ్యంగానే ఉంటాం. ఓవర్ వెయిట్ ఉన్నారా కాదు, ఆరోగ్యంగా ఉన్నారా లేదా చూడండి. ఆరోగ్యంగా బరువు తగ్గుతున్నామా అన్నది కూడా చూడండి. ఒకటే నెలలో 6 kgs 8 kgs తగ్గడం మంచిదేనా? మన ఎన్ని శరీరంలోని ఇన్నర్ భాగాల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి, లివర్ ఎఫెక్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి చెప్పలేం, బాడీ ఓవర్ స్ట్రెయిన్ అయిపోయి ఓవర్ స్ట్రెచ్ అయిపోయి బ్రెయిన్కి ఎఫెక్ట్ అవ్వచ్చు. ఆలోచించాలి కదా, మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. ఆరోగ్యంగా ఎందుకు ఉండాలి? లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి కదా. ఆరోగ్యం లేకుండా మీరు చాలా సన్నగా స్లిమ్గా ఉండి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంటే ఆ సన్నగా ఉన్నది లాభమా అంటారా? ఆలోచించండి. సో బరువు తగ్గాలి అన్న తపనతో ఎవరైతే శరీరానికి పడనివి డైట్లు, తొందరగా తగ్గిపోవాలని ఆత్రంతో ఏవేవో డెవలప్మెంట్స్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే మనం కూడా సంతోషంగా ఉండగలుగుతాం. అందరూ బాగుండాలి అనుకుంటే అందులో మనం కూడా ఉంటాం. సరే, ఈ బరువు తగ్గాలన్న కాన్సెప్ట్లోనే నేను ఒక సింపుల్ టెక్నిక్స్ మీకు చూపిస్తాను. ప్రతిరోజు సాధన చేయాలి. ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు డైట్ చేస్తేనో ఏదన్నా లైక్ మిషన్స్ పెట్టేసి మనకు పొట్ట మీద బాగా రుద్దేశారనుకోండి, వెంటనే సంథింగ్ రేడియేషన్ జరిగి బయోకెమికల్ చేంజెస్ జరిగి యూరిన్ ద్వారానో స్వెట్ ద్వారానో ఫ్యాట్ తొందరగా బయటకు వెళ్ళిపోతుంది. ఓవర్ ప్రెస్ చేయడం వల్ల, ఓవర్ స్ట్రెయిన్ చేయడం వల్ల ఎక్కువ బరువు తగ్గేస్తారు. అలా యోగాతోటి తగ్గుతారు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఒక మంత్లో ఒక్కరు 1 కేజీయే బరువు తగ్గొచ్చు, ఒకరు 4 తగ్గొచ్చు, ఒకరు 2 తగ్గొచ్చు. బట్ ఒకరు ఒక నెలలో కంటిన్యూస్గా 2 2 2 తగ్గుతూ వచ్చి మధ్యలో స్ట్రక్ అయిపోవచ్చు. అలా మనము ఎప్పుడూ కూడా ఏమి జరుగుతోంది అనేది గమనించుకోవాలి తప్పితే నాకు ఇలానే ఎందుకు జరిగింది అనేది స్ట్రెస్ తీసుకోకూడదు. మెల్లమెల్లగా ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ బరువు తగ్గించే మార్గాలు యోగాలో చాలా ఉన్నాయి. అలాంటి మార్గాలలో ఇప్పుడు కొన్ని నేను మీకు చూపిస్తాను. కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ తీసుకుంటాము, అంటే 1 ఫీట్ గ్యాప్ సరిపోతుంది. హ్యాండ్స్ని ఇలా లాక్ చేసుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ స్పైన్ కొంచెం స్ట్రెచ్ చేసుకోండి. స్లోగా రైట్. ఇవి సైడ్ స్ట్రెచెస్ మనకు ఇంచ్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కొంచెం స్వింగ్ చేయండి. 1 2 3 4 5 6 7 8. Inhale center, deep breathing opposite. 1 2 3 4 5 6 7 8. Inhale center. ఇప్పుడు మనం చేసిన స్వింగ్ ఒక ఎక్సర్సైజ్ లాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ స్లోగా సైడ్కి బెండ్ చేసి ఎంతవరకు మనం మెయింటెనెన్స్లో ఉండగలుగుతాము మనకు బాడీలో తొందరగా ఎఫెక్ట్ కనిపించే ఫ్యాట్ బయటకు. మీరు ఈ ప్రాక్టీసెస్ని రిపీట్ చేస్తూ చూడండి, ఎంత బాగా మీకు ఇంచ్ లాస్ అనేది తొందరగా తెలుస్తుంది. ఇక్కడ ఫస్ట్ మీకు స్టార్టింగ్లో ఒక 10 కౌంట్స్ నుంచే మెయింటైన్ చేసుకోండి. తర్వాత 20, 30, 40, 50 అలా మెయింటైన్ చేస్తారంటే చాలా మంచిది. Then కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకుంటాము. హ్యాండ్ షోల్డర్ లెవెల్ పెట్టుకుని రైట్ ఫుట్ని రైట్ సైడ్కి. ఇప్పుడు మనము opposite direction inch loss practices చేస్తాం. ఇది కొంచెం ఎఫెక్ట్ ఇంకా బాగా ఉంటుంది. చూడండి, స్లోగా బ్యాక్కి మళ్ళీ డౌన్ రండి. 1 2 3 4 మెయింటైన్ చేయండి. ఇంతకుముందు చేసిన దానికి అంటే ఫస్ట్ ఒక కొమ్మ తీసుకొని చక్కగా ఇలా లేత కొమ్మను ఇలా ఉంచామనుకోండి, ఒక సైడ్కి వంగిపోయి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ స్ట్రైట్ చేయాలి కదా, ఇలా ఆపోజిట్ డైరెక్షన్. ఈ స్ట్రెచెస్ అన్నమాట. ఇవి ఎలా ఉంటాయి అంటే మనకు తొందరగా రిజల్ట్ ఇచ్చేలాగా. దేని తర్వాత ఏది చెయ్యాలి అని తెలిస్తే రిజల్ట్ అనేది బాగుంటుంది. నేను చాలా రోజులుగా యోగా చేస్తున్నాను, నాకు రిజల్ట్ రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు అంటే ఇదే ఈ చిన్న రీజన్.
Yes, left opposite. స్లోగా ఒక 3-4 టైమ్స్. మీరు ఎంత బెండ్ అవ్వగలుగుతారో అంతే బెండ్ అవ్వండి, అంతే ప్రాక్టీస్ చేయండి. ఎంత రిలాక్సింగ్గా ఉంటుందో తెలుసా? చేసి చూడండి ఎంత హాయిగా ఉంటుందో. రిలీజ్. జస్ట్ ఒక 10 కౌంట్స్ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఒక 2-3 టైమ్స్ రిపిటేషన్ అనేది పెట్టుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ చూడండి, మళ్ళీ 3 ఫీట్ డిస్టెన్స్ తీసుకుంటాం. హ్యాండ్స్ ఇలా షోల్డర్ లెవెల్, స్లోగా ముందుకు ఫార్వర్డ్ అయ్యి ఇలా రైట్ ఒకసారి, లెఫ్ట్ ఒకసారి. 1 2 3 4 5 అలా మెయింటైన్ చేద్దాం. 2 4. మీరు ఎక్కువ కౌంట్స్ అనేది ఉంచుకోండి, ప్రాక్టీస్ చేయండి. రిలీజ్. స్లోగా పామ్స్ని ఇలాగా స్లోగా ఎల్బోస్ని అప్ డౌన్ చేయండి. మీరు ఎంత చేయగలిగితే అంతే చేయండి. బిగినర్ లెవెల్లో ప్రాక్టీస్ బాగా రావాలి, ఇంచ్ లాస్ బాగా అవ్వాలి అంటే మనకు ఇవన్నీ కూడా చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయి. దీనిని రిపీట్ చేసుకుని ఒక 20 మినిట్స్ వరకు మీరు చేయగలిగితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ చూడండి, కంప్లీట్గా బాడీని స్లోగా ట్విస్ట్ చేయండి. హ్యాండ్స్ని లాక్ చేసుకున్నారంటే కాన్సన్ట్రేషన్ అది చాలా బాగుంటుంది. రైట్ then left ఇలా మెయింటైన్ చేస్తే ఈ స్పైన్ ట్విస్టింగ్ అనేది చాలా బాగా జరగాలి. రిలీజ్. నేను బిగినర్ లెవెల్ అనే చెప్పాను కదా, వీటిల్ని రిపీట్ చేసుకోండి. నేను ముందు వీడియోలో మీకు వార్మప్స్ కూడా చూపించాను. అవి ఇవి క్లబ్ చేసుకొని కనుక చేశారు అంటే వెయిట్ లాస్లో మొదటి అడుగు మొదలైనట్టే. మళ్ళీ ఇంకొక వీడియోతో మరికొన్ని టాపిక్స్ తోటి మీ ముందుకు వస్తాను. నమస్తే.